గౌరీ శంకర్లు ఆర్య ఇంట్లో సోఫాలో కూర్చొని ఏదో మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో పైనుంచి అక్కి వాళ్ళని చూసి సంతోషంతో కిందికి వస్తూ ఉండగా జెండే అక్కడే ఉంటాడు. ఇక అక్కి వెంటనే మెట్లపై నిలబడి జెండేతో, అన్నయ్య రాకేష్ ఇంట్లోనే ఉన్నారు కదా, ఎలా మరి అని అక్కి జెండేతో అంటుంది. అదే సమయంలో ఫ్లాష్ బ్యాక్లో అమ్మ ఆజ్ఞ లేనిదే ఏది జరగదు అని జోగమ్మ చెప్పిన మాటలు మనకు చూపిస్తారు. ఇక జెండే ఉండి చూద్దాం ఏం జరుగుతుందో అని జెండే కిందికి వెళ్ళి గౌరీ శంకర్ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అదే సమయంలో పైనుంచి రాకేష్ అభి ఇద్దరూ మాట్లాడుకుంటూ కిందికి వస్తూ ఉంటారు. జెండే వాళ్ళని చూసి, రా అభయ్, గౌరీశంకర్లు వచ్చారు అని అభయ్తో గౌరీశంకర్లను చూపిస్తూ జెండే అంటాడు. అభయ్ గౌరీశంకర్లను వెనుక నుంచి చూస్తూ ఉంటాడు. వెంటనే గౌరీశంకర్లు నిలబడి అభయ్ వైపు తిరిగి చూస్తారు. అభయ్ వాళ్ళని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.